హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ Nagamani Kollipara. ఈరోజు వీడియో వచ్చేసి మా ఆంటీ గారు విజయవాడ కొండకైతే బయలుదేరుతున్నారండి. bhavani mala వేసుకున్నారు కదా, అందుకని చెప్పేసి మా ఇంటి దగ్గరికి రాగానే ఇలాగ వారు పోసేసి హారతి అయితే ఇస్తామండి. మా ఇంటి దగ్గర అందరము కలిసి హారతి అయితే ఇచ్చాము. అండ్ అంతేకాకుండా తర్వాత ఊరేగింపుతో కలిసి అష్టలక్ష్మి దేవస్థానం వరకు వెళ్ళి అక్కడ ఆంటీ గారికి ఇరుముడి కట్టినంత వరకు ఉండి ఆ తర్వాత అయితే ఇంటికి వచ్చాము. ఈ వీడియో అనేది మీ అందరికీ షేర్ చేస్తున్నాను. వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వీడియో ఎలా ఉంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
కరుణించమ్మా, కరుణించమ్మా, మళ్ళీ వస్తాం, మళ్ళీ వస్తాం, మళ్ళీ వస్తాం.
చల్లగా చూస్తే చల్లగా చూస్తే చల్లగా చూస్తే జై దుర్గా, జై మాతా, భవానీ,
జై మాతా, ఆ భవాని, జై జై భవాని, జై జై భవాని. అవును తల్లి, అవును కుమ్మర,
పసుపు కుంకుమ పువ్వులు గాజులు, పువ్వులు గాజులు,
నీకే అమ్మా, అమ్మే అమ్మా, నీకే అమ్మా. జై జై దుర్గా, జై జై మాతా, జై జై భవాని, జై జై భవాని, జై జై భవాని, జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై మాతా, జై జై మాతా, జై జై భవాని, జై జై భవాని, జై జై భవాని, జై జై భవాని, జై జై దుర్గా, జై జై దుర్గా. మళ్ళీ వస్తా, మళ్ళీ వస్తా. జై జై దుర్గా, జై జై మాతా. అవును తల్లి,
నవ్వుల తల్లి,
జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై మాతా, జై జై మాతా. మళ్ళీ వస్తాం, మళ్ళీ వస్తాం. జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా, జై జై భవాని, జై జై భవాని. ఏం కాదు లాంటి ఉంగరగల్లి పువ్వుల తల్లి, అందులో దుర్గా, అందులో దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, శంకరి దుర్గా, శంకరి దుర్గా. నువ్వయ్యా స్వామి, కిందకే స్వామి.
పాపాలమ్మ చల్లగా చూస్తే, చల్లగా చూస్తే. జై జై దుర్గా, జై జై మాత. చల్లని తల్లి, చల్లని తల్లి, ఇమ్ముల తల్లి, ఇమ్మల తల్లి. జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై మాత, జై జై భవాని, జై జై భవాని. దుర్గా, నువ్వు ఇటా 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 వస్తుండ్రా. దుర్గా దుర్గా. అంటే బండి వస్తే చెప్పండి. జై జై మాత, జై జై మాత, జై జై భవాని, జై జై భవాని, జై జై భవాని. ఓయ్ స్వామి తాతు స్వామి, స్వామి వాళ్ళ దగ్గర నుంచి జై జై మాత. జై జై చూసే, చల్లగా చూసే. జై జై దుర్గా, జై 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 భవాని. స్వామి బండ సేపు. కరుణించమ్మా. జై జై దుర్గా. స్వామి, స్వామి ఆపండి.
స్వామి తిరుగు, తిరగాలా స్వామి? ఇప్పుడు ఏ గుడికి? జై జై మాత.
భవానీ జై భవానీ.
చూసారు కదండి, ఇప్పటి వరకు అమ్మవారి శరణాలు చెప్పుకుంటూ టెంపుల్ దగ్గరకైతే వచ్చేసామన్నమాట. ఇప్పుడు టెంపుల్ దగ్గరికి రాగానే లోపలికి వచ్చేటప్పుడు ఈ విధంగా రివర్స్లో అయితే వస్తున్నారు ఆంటీ గారు. ఒక్కసారి చూసేయండి.
స్వామి స్వామి ఎలా ఉన్నావు? జై జై.
ఇప్పుడు వచ్చేసి ఆంటీ గారికి ఇరుముడైతే కడుతున్నారనమాట. ఇక్కడ భిక్ష బియ్యం పెట్టడం కోసం మేమందరం అయితే వెయిట్ చేస్తున్నాము. ముందుగా ఆంటీ గారు అలాగే వాళ్ళ ఇంటి సభ్యులు వేశాక వచ్చిన భక్తులందరూ కూడా ఇరుముడిలో బియ్యం అనేది వేస్తారనమాట. ఆ భిక్ష పెట్టాక ఆ తర్వాత అయితే ఆంటీ గారు ఇచ్చిన ప్రసాదం స్వీకరించి ఇంటికైతే వచ్చేస్తాము. వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా చూడండి.
వాళ్ళిద్దరూ దాంట్లో వేసేది కొంచెం
ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా ఆంటీ గారి ఇరుముడిలో భిక్ష బియ్యం వేయాలని చాలా అయితే వెయిట్ చేశారనమాట. మొత్తానికైతే భక్తులందరూ కలిసి ఈ విధంగా భిక్ష బియ్యం అనేది పెట్టేస్తున్నారండి. ఒకసారి అయితే వీడియో అయితే వాచ్ చేసేయండి. ఇంకా ఎవరైనా మన వీడియోకి లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేసేయండి.
రానేనమ్మా. అక్కడ వడ్డిస్తాను బియ్యం ఎత్తున వడ్డిస్తాను. వెళ్ళు, ముందుకెళ్ళు.
జై జై దుర్గా. జై కాళీ. జై జై కాళీ.
చక్కని తల్లి. వచ్చిన భక్తులందరూ భిక్ష బియ్యం పెట్టగానే ఆ తర్వాత ఆంటీ గారు అందరికీ ముత్తైదువులందరికీ బొట్టు పెట్టి 2 గాజులు అలాగే నిమ్మ పండు ఇస్తారనమాట.
ఆ తర్వాత తలపైన పెట్టుకొని అమ్మవారికి దండం పెట్టుకొని ఆ తర్వాత పక్కన పెట్టేస్తారనమాట.
అట్లాగే ఇక్కడ భక్తులందరికీ కూడా ముత్తైదువులందరికీ ఈ విధంగా బొట్టు పెట్టేసి మళ్ళీ సాయంత్రం 4:30కి 5కి విజయవాడ బయలుదేరేటప్పుడు అమ్మవారి ఇరుముడి పట్టుకొని చక్కగా శరణాలు చెప్పుకుంటూ విజయవాడ అమ్మవారిని దర్శనం చేసుకోవడానికైతే వెళ్తారండి.
గాజులు అయితే ఇస్తున్నారనమాట. ఇది అయిపోగానే ఆంటీ గారు ఇంకా ఇరుముడి కట్టుకొని.
మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe.
నీవే రక్ష. జై జై దుర్గా. జై జై భవాని.
నీవే రక్ష, నీవే రక్ష.
నీవే దిక్కు. జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా.
శాంభవి దుర్గా.
శంకరి దుర్గా.
శాంభవి దుర్గా.
శంకరి దుర్గా.
శాంభవి దుర్గా.
శంకరి దుర్గా.
కాపాడమ్మా.
కరుణించమ్మా.
నీవే దిక్కు.
నీవే రక్ష.
నీవే దిక్కు.
నీవే రక్ష.
నీవే దిక్కు.
నీవే రక్ష.
జై దుర్గా.
జై జై దుర్గా.
అమ్మా దుర్గా.
తల్లి దుర్గా.
అమ్మా దుర్గా.
తల్లి దుర్గా.
కాపాడమ్మా.
కరుణించమ్మా.
నీవే దిక్కు.
నీవే రక్ష.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా.
కాపాడమ్మా.
కరుణించమ్మా.
నీవే దిక్కు.
నీవే రక్ష.
నీవే దిక్కు.
నీవే రక్ష.
జై దుర్గా.
జై జై దుర్గా.
అమ్మా దుర్గా.
తల్లి దుర్గా.
కాపాడమ్మా.
కరుణించమ్మా.
నీవే దిక్కు.
నీవే రక్ష.
జై దుర్గా. అమ్మా దుర్గా. కాపాడమ్మా. నీవే దిక్కు. జై దుర్గా. అమ్మా దుర్గా. కాపాడమ్మా. నీవే దిక్కు. జై దుర్గా. శాంభవి దుర్గా. శాంభవి దుర్గా. జై దుర్గా. అమ్మా దుర్గా. కాపాడమ్మా. నీవే దిక్కు.
నీవే రక్ష. జై జై.